మిత్రులకు నమస్కారం. భారతీయ జనతా పార్టీలో మొత్తం శ్రేణులతో మొదటి నుంచి ఒక అనుబంధం ఉండి, తన తండ్రి పివి చలపతిరావు గారు ఉమ్మడి రాష్ట్రంలో మొదటి అధ్యక్షులుగా పనిచేశారు. అదేవిధంగా ఆయన ఎమ్మెల్సీగా చేశారు. ఎమర్జెన్సీ కాలంలో అనేక త్యాగాలు చేశారు. అటువంటి సమయంలో జైలు జీవితంలో గడిపిన అనుభవం చిన్న పిల్లోడిగా ఉండిగాడ మాధవ్ గారిది. నిలువెత్తు త్యాగానికి ఆయన ఒక ప్రతిరూపంగా మెలిగిన వ్యక్తి. జీవితం అంతా కూడా ఆయన ఇప్పటివరకు భారతీయ జనతా పార్టీని నమ్ముకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి అధ్యక్షుడు కావడం వల్ల పార్టీకి ఒక్కసారిగా జోష్ వచ్చింది. అన్ని ప్రాంతాల్లో కూడా కేడర్లో ఒక ఎనలేని ఆత్మవిశ్వాసం పెరిగింది. నేను కొన్ని జిల్లాల్లో కూడా వారితో కూడా పర్యటిస్తున్నాను. ఒంగోలు, గుంటూరు, బాపట్ల ఇటువంటి జిల్లాల్లో. యథావత మేము చెప్పదలసింది ఏంటంటే, ఆ నేపథ్యంలో నెల్లూరులో జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా పిలుపునిస్తున్నాం. ఆయన అధ్యక్షుడైన తర్వాత మొదటి విడతలోనే ఆయన వెళ్ళి విజయవాడలో అంబేద్కర్ విగ్రహాన్ని కూడా పూలమాల వేయడం ద్వారా అణగారిన వర్గాలకి రాజ్యాధికారంలో భాగస్వామ్యం కావాలని బలంగా కోరుకున్న వ్యక్తి. అంతేకాకుండా ఇప్పటిదాకా రిజర్వేషన్ అనుభవించిన కులాలు ఉన్నాయి బీసీల్లో, నాయ బ్రాహ్మణ, రజక ఇటువంటి సంచార కులాలు కొన్ని ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించి సమావేశం కూడా పెట్టడం ద్వారా ఒక మెసేజ్ ఆయన ఇచ్చారు. ఎవరైతే ఇప్పటిదాకా అధికారానికి దూరంగా ఉన్నారో ఆ వర్గాలకి ఒక గౌరవం కల్పించాలి, ఆ వర్గాల ప్రయోజనాన్ని కాపాడాలనేది మరి నూతన అధ్యక్షుడి మనోభిష్టం. ఆ నేపథ్యంలోనే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆయన యాత్ర సారధ్యం పేరుతో ఆయన యాత్ర సాగుతూ ఉంది. సారధ్యం అంటే ఇది మాధవ్ గారి సారధ్యం అని కాదు అర్థం, ప్రజలు సారథ్యం వహిస్తున్నారు. ప్రజలే ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లాలనే ఒక కార్యాచరణతో ముందుకెళ్తా ఉన్నారు. అదే సమయంలో మేము చాలా స్పష్టమైన అజెండాతో ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ మీద గతంలో అనేక నేలాపనందలు వేసిన పరిస్థితి ఉంది. భారతీయ జనతా పార్టీ వైసీపీకి ఏదో దగ్గరగా ఉంది అనే ఒక ప్రచారం కూడా చేస్తే మాధవ్ గారు స్పష్టంగా మేము వైసీపీకి అనుబంధంగా లేవని కూడా ఆయన ప్రకటించడం జరిగింది. అదేవిధంగా లిక్కర్ విషయంలో కూడా చాలా స్పష్టంగా కూడా లిక్కర్లో ఎంత పెద్ద తలకాయలున్నా వాళ్ళని జైలు పంపించడం తథ్యమని కూడా వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువతని ఉపాధి రంగంలో యువతను తీసుకెళ్లాలనేది భారతీయ జనతా పార్టీ స్టాండు. అదేవిధంగా కార్యకర్తలు ప్రతి మండల లీడర్స్ ప్రతి మండల కార్యాలయంలో మీరుండి ప్రతి సోమవారం మండల స్థాయిలో ఉండే సమస్యల్ని మీరు ప్రజల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి ప్రజల సమస్యలు ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా జిల్లా స్థాయి నాయకులు మీరు కలెక్టర్ని అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. 24 అవర్స్ ప్రజలకి మేము అందుబాటులో ఉండాలని కూడా రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన దిశానిర్దేశం చేస్తున్నారు. అందులో భాగంగానే మేము ఆంధ్రప్రదేశ్లో ఉండే అన్ని ప్రాంతాల్లో మండల అధ్యక్షులు కావచ్చు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు కావచ్చు, మిగతా ఎవరైతే ప్రతినిధులు ఉన్నారో వారందరినీ కూడా మరి ప్రతి సోమవారం ఒక గ్రీవెన్స్ సెల్ ఒకటి నడుస్తుంది కాబట్టి ఉంచాలని మేము వాళ్ళందరినీ అది ప్రజలకు అందుబాటులో ఉండాలని నిర్ణయించుకున్నాం. అదే సమయంలో వారధి అనే కార్యక్రమం తీసుకొని ఆ వారధి అనే కార్యక్రమం కింద విజయవాడలో అందుబాటులో ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులతో వారధి కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా వారధి కార్యక్రమాన్ని ఏ విధంగా తీసుకెళ్లాలని దగ్గర ఒక కార్యాచరణ తీసుకొని మేము ముందుకెళ్తున్నాం. మరి రేపు నెల్లూరులో జరిగే ఈ శోభాయాత్రలో భాగంగా ఏదైతే ముందు చాయ్ పే చర్చ అనే పేరుతో అక్కడ ఉండే సమస్యల మీద అడ్రస్ చేసే ఒక కార్యాచరణ తీసుకుంటాం. అదేవిధంగా ఒక సభా కార్యక్రమం జరుగుతుంది. దాంతోపాటు ఒక ర్యాలీ కూడా జరుగుతాము. ఆ ర్యాలీ కూడా మరి నెల్లూరు టౌన్ హాల్ దగ్గర నుంచి కస్తూర్బాయి కళాక్షేత్రం వరకు కూడా ఆ ర్యాలీ జరుగుతుంది. అక్కడికి ఉదయం 9:30 నుంచి 10 లోపే మొత్తం కార్యకర్తలందరూ కూడా జమకూడాలి. అక్కడి నుంచి ర్యాలీ కస్తూర్బా కళాక్షేత్రం జరుగుతుంది. అది 10:30 కల్లా కస్తూర్బా కళాక్షేత్రం చేరాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరినీ కూడా అక్కడికి చేర్చేలాగా మొత్తం రాష్ట్రం సంబంధించిన ప్రతినిధులు కావచ్చు, జిల్లా ప్రతినిధులు కావచ్చు, ఆయా మండలాల ప్రతినిధులు కావచ్చు, వారందరినీ కూడా ఆ ప్రాంతానికి మరి సమీకరించి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ర్యాలీ తర్వాత ఒక సభ నిర్వహణ జరుగుతుంది. ఆ సభ విజయవంతం చేయాల్సిన అవసరం కూడా మేము నెల్లూరు జిల్లా ప్రజానీకానికి ఉందని మేము అభ్యర్థిస్తున్నాం. ఆ సభను విజయవంతం చేయాల్సిన మరి ఆ కార్యాచరణ కూడా మా పార్టీ శ్రేణులు తీసుకుంటాయి. ఎక్కడ కూడా ఒక చిన్న సాంకేతిక సమస్య లేకుండా, డిస్టర్బెన్స్ లేకుండా ఈ కార్యక్రమం జరపాలని మా ఉద్దేశం. అంటే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే దిశగా మరి కార్యకర్తలందరూ సమాయత్తం కావాలని, రాష్ట్ర అధ్యక్షుడి పర్యటన విజయవంతం చేయాలని మేము కోరుకుంటున్నాం.